కేంద్రంలో వంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల 16వ తారీఖున దేశవ్యాప్త సమ్మె ఉంది. ఈ దేశవ్యాప్త సమ్మెలో కూడా ఆర్టీసీలో పనిచేసినటువంటి ఆర్టీసీ ఎంప్లాయీస్, అలాగే ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈ యొక్క నిరసన తెలియజేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మరి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి ఏదైతే ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్స్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వీళ్ళందరికీ ట్రెజరీ ద్వారా వేతనాలు చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆర్టీసీ ఉద్యోగులకు గతంలో 2014, 2017, 2021 రాసినటువంటి 2 పిఆర్సీలు ఏవైతే ఉన్నాయో ఈ పిఆర్సీలను వెంటనే అమలు చేయాలని, అలాగే హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆర్టీసీలో ఎన్నికలు నిర్వహించాలి. మరి తదితర హక్కుల సాధన కోసం అలాగే కనీస వేతనం 26,000 రూపాయలు, ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత ఇవన్నీ కూడా అంటే ఆర్టీసీకి సంబంధించిన డిమాండ్లు ఉన్నాయి. కావున మరి అలాగే వెల్ఫేర్ బోర్డు రద్దు చేయాలి. అలాగే కార్మికులందరినీ కూడా అంటే ట్రేడ్ యూనియన్లు ఎన్నికలు జరిపించి అంటే మన ఎన్నికలు నిర్వహించి ఆ యొక్క యూనియన్ యాక్టివిటీస్ని అమలు చేయాలని ప్రధానంగా ఈ యొక్క డిమాండ్లు పెట్టాం. ఆర్టీసీ సంఘాలన్నీ కూడా మద్దతు ఇచ్చినాయి ఆ సమ్మెకు. రేపు 16 తారీఖున జరిగేవంటి సమ్మెలో ఈ ఆర్టీసీలో పనిచేసినటువంటి ప్రైవేట్ హై బస్ డ్రైవర్స్, అలాగే కండక్టర్లు, అలాగే ఈ యొక్క అంటే ఆర్టీసీలో పనిచేసినటువంటి ఉద్యోగులందరూ కూడా పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం.